ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. నమః కోదండహస్తాయ సంధీకృత్సరాయ చ దండితాకులదైత్య రామాయ పన్నివారణే ఆర్తానామాతిహంతారం భీతానం భీతినాశనం విషదాం కాలదండం చ శ్రీరామచంద్రం నమామ్యహం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం శ్రీమద్ రామాయణం బాలకాండ గంగావతరణం కథను అనుసంధానించుకుంటాం. ఈ విధంగా కుమార సంభవ గాథ వినిపించి విశ్వామిత్రుడు గంగావతరణ కథను కొనసాగించాడు. ఓ రామాయక, దేవతల్లో స్వర్గలోకానికి వెళ్ళిన గంగ భూపాతాళ లోకాలు చేరిన కథ విను. మీ ఇక్ష్వాకు వంశంలోనే సగరుడు అనే ధర్మాత్ముడైన చక్రవర్తి అయోధ్యను పరిపాలించేవాడు. ఆ సగరుడికి ఇద్దరు భార్యలు. విదర్భ రాజపుత్రి కేశిని ఆయన మొదటి భార్య, అరిష్టనేమి కుమార్తె సుమతి ఆయన రెండవ భార్య. ఈ సుమతి గరుత్మంతునికి చెల్లెలు. ఆమె అసదృ అసదృశ సౌందర్య రాశి. సగరుడు తన భార్యతో దీక్షకాలం హిమాలయాల్లో తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చి భృగుమహర్షి ఆయన భార్యలో ఒకరికి వంశానికి నిలిపే ఒక కొడుకు, రెండో వారికి అరవై వేల మంది కొడుకులు పుట్టేలాగా వరం ఇచ్చాడు. కేశిని వంశోద్ధారకును కోరుకుంది. సుమతి అరవై వేల మందిని కోరింది. కేశినికి అసమంజసుడు అనే కొడుకు పుట్టాడు. అతడు పెద్దవాడవుతుంటే పరమ క్రూరుడుగా అయ్యాడు. ఆడుకుంటున్న చిన్నపిల్లల్ని పట్టుకుని సరయూ నదిలో విసిరేసేవాడు. భయంతో ఏడుస్తూ మునిగిపోతుంటే ఆనందించేవాడు. ఇలా పాపకార్యాలను చేస్తూ సజ్జలను బాధిస్తున్న రాజకుమారుణ్ణి పౌరులందరూ ద్వేషించారు. ధర్మాత్ముడైన సగరుడు పౌరులను బాధించేవాడు తన కన్న కొడుకైనా అతడికి తన రాజ్యంలో ఉండే హక్కు లేదని నిర్ణయించుకున్నాడు. అసమంజ అసమంజసుని దేశం నుంచి బహిష్కరించాడు. క్రూరుడైన అసమంజుడికి సత్పురుషుడైన అంశుమంతుడు పుట్టాడు. అంశుమంతుడిని సగరుడు తన వద్దనే ఉంచుకున్నాడు. సుమతికి పుట్టిన అరవై వేల మంది పుత్రులు రూపయవనాల్లో మంచి బలాఢ్యులై ఉన్నారు. కొంతకాలానికి సగర చక్రవర్తి అశ్వమేధ యాగం చేయాలని సంకల్పం కలిగింది. పవిత్రమైన గంగా అవతరణ కథ చెప్తున్న విశ్వామిత్రుడు దీప్త యువానలం ప్రజ్వరిల్లుతున్న అగ్నిహోత్రంలా ఉన్నాడు. తన వంశంలో ప్రఖ్యాత పురుషుడైన సగర చక్రవర్తి అశ్వమేధయాగం చేయాలని సంకల్పించాడని చెప్తుంటే రాముడికి ఆనందం కలిగింది.
హే భగవాన్, మా పూర్వుడైన సగర చక్రవర్తి అశ్వమేధయాగం ఎలా చేశారో సవిస్తరంగా చెప్పండి అని కోరాడు. విశ్వామిత్రుడు నవ్వుతూ, రామ, అలాగే సగర చక్రవర్తి యజ్ఞం గురించి వివరంగా చెప్తాను విను అని ఆ కథను మొదలుపెట్టాడు. హిమవత్ పర్వతం మహేశ్వరుడికి మామగారు. ఆ పర్వతరాజు ఉత్తరాదిలో ఉన్న సమున్నతుడై నిలిచి ఉన్నాడు. హిమాలయానికి ఎదురుగా మహోన్నతమైన వింధ్య పర్వతం ఉంది. ఈ రెండు పర్వతాల మధ్య వీటితో పోల్చదగిన వీటితో పోల్చదగిన మరొక పర్వతం ఏది లేదు. దాన్ని హిమవస్ పర్వతం. వింధ్య పర్వతం ఒకదానొకటి ఎప్పుడూ ఎదురుగా నిలిచి చూసుకున్నట్లు ఉంటాయి. ఈ రెండు పర్వతాల మధ్య ఉన్న ప్రదేశం కూడా చాలా పవిత్రం. యజ్ఞయాగాదులు చేయడానికి చాలా అనువైనది. ఆ ప్రదేశంలో అశ్వమేధ యాగం చేయాలని సగరుడు సంకల్పించాడు. ఋత్వికులు నిర్ణయించిన ముహూర్తంలో యాగస్వాన్ని విడిచిపెట్టాడు. ఆ అశ్వానికి రక్షణగా మహా అదైన అంశుమంతుడిని పంపాడు. ఒక పర్వకాలంలో దేవేంద్రుడు రాక్షస రూపంలో వచ్చి అశ్వయాగాన్ని అపహరించాడు. యజ్ఞశాలలో నిత్య విధులు నిర్వహిస్తున్న ఋత్వికులకు యాగాన్ని ఎవరో అపహరిస్తున్నారని తెలిసిపోయారు. వారందరూ యజమాని చక్రవర్తితో ఇలా విన్నవించారు. చక్రవర్తి, ఈ పర్వవేళని యాగస్వాన్ని ఎవరో అపహరించారని అతివేగంగా తీసుకుపోతున్నారు. ఆ దొంగ చేస్తున్న పని మన అందరికీ అమంగళం. ఆ చోరుణ్ణి సంహరించి అశ్వాన్ని తీసుకొచ్చేట్లు ఏర్పాటు చేయి. సగరుడు యజ్ఞ సదస్సులో ఉన్న మహాయోధులైన తన అరవై వేల మంది పుత్రులను చూసి ఇలా ఆజ్ఞాపించాడు. కుమారులారా, ఋత్విక్కులు చెప్పింది మీరు విన్నారు. మంత్రశాస్త్రవేత్తలను ఈ మహనీయుల ప్రభావాన్ని ఎదిరించి రాక్షసులు రాగలరని నేను అనుకో. ఎవడో కావాలని పనిచేస్తున్నాడు. మీరందరూ వెంటనే బయలుదేరి భూమండలమంతా వెతకండి. అప్పటికీ అశ్వం కనబడబోతే ఈ భూమిని తవ్వుకుంటూ పోయి అశ్వాన్ని వెతకండి. అశ్వాన్ని అపహరించిన వాడిని అన్వేషించండి. అశ్వాన్ని తిరిగి తీసుకురండి. అప్పటిదాకా నేను ఋత్వికులు ఈ యజ్ఞశాలలోనే ఉంటాను. తండ్రి ఆజ్ఞను తలదాల్చి మహాబలవంతులైన సగరపుత్రులు బయలుదేరారు. భూమిని అంతటినీ వెతికారు. యాగాశ్వం కనబడలేదు. ఒక్కొక్కరు ఒక చతురపు యోజనాలు అంటే ఎనిమిది మైళ్ళ పొడవు, ఎనిమిది మైళ్ళ వెడల్పు వెరసి ఇరవై నాలుగు చతురపు మైళ్ళ భూప్రదేశాన్ని వజ్రాల కఠినమైన పరికరాలతో, యంత్రాలతో తవ్వుకుంటూ పోయారు. ఇలా వారు భూమిని తవ్వుతుంటే ఆ శబ్దం భయంకరంగా వెలువడింది. ఆ తవ్వకంలో ఎందరో రాక్షసులు, అసురులు మరణించారు. మహాసర్పాలు అనేక ఇతర జీవులు నలిగి మరణించాయి. ఆ ప్రాణుల ఆర్తనాదాలతో భూమి ఆకాశాలు దద్దరిల్లాయి. సగరపుత్రులు అరవై వేల చతురపు యోజనాల భూమి పాతాళం అయిపోయేలా తవ్వారు. ఆ భయంకర కృత్యానికి దేవాసు గంధర్వులు తల్లడిపోయారు. అందరూ పరుగు పరుగున బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళారు. ఆయన ప్రార్థించి ప్రసన్నం చేసుకున్నారు. ఆ పైన వచ్చిన పని విజ్ఞాపన చేశారు. హే భగవాన్, సగరపుత్రులు భూమినంతను తవ్విపోస్తున్నారు. పాతాళం దాకా తవ్వేస్తున్నారు. దారిలో ఏ జీవి కనబడినా వీడే మన అశ్వచోరుడు, పట్టుకో, చంపు అంటూ చంపేస్తున్నారు.
ఆ సగరపుత్రుల బారి నుంచి లోకాలను నువ్వే రక్షించాలి.
హోటల్లో అవుతావా?
దేవతల మాటలకు బ్రహ్మ ప్రశాంతంగా విన్నాడు. వారు దైవబలంతో మాయలో పడి మాట్లాడుతున్నారని గ్రహించి వారికి ధైర్యం చెప్పాడు. దేవతలారా, ఈ సమస్త లోకాలు వాసుదేవుడికి చెందినవి. వాటిలో భాగమైన భూమి కూడా వాసుదేవుడికి చెందింది. దీనివల్ల మనం రక్షించక్కర్లేదు, ఆయననే రక్షించుకుంటాడు. ఆయన ప్రస్తుతం కపిలముని అవతారంలో పాతాళలోకం నుండి ఈ భూమిని ధరిస్తున్నాడు. ఈ సగర కుమారులు అల్పాయుష్కులు. వీరు ఆ కపిలముని శాపాగ్నిలో నశించి భస్మం అవుతారు. ఈ అరవై వేల మంది ఇలా భూమిని తవ్వుతారని, కపిలుడు శాపం నశిస్తారని ఎప్పుడో నిర్ణయించబడి ఉంది అన్నాడు. రామ, బ్రహ్మ మాటలు విని ముప్పై ముగ్గురు దేవతలు సంతోషించి తమ తమ నెలవులకు వెళ్ళిపోయారు. ముప్పై ముగ్గురు దేవతలు ఎనమండుగురు వసువులు, పదకొండు మంది రుద్రులు, పన్నెండుగురు ఆదిత్యులు, ఇందరు అశ్విని దేవతలు కలిపి ముప్పై ముగ్గురు అని. ఈ లోపల సగరపుత్రుడు భూమిని ఛేదించి చుట్టూ తిరిగి వచ్చారు. అశ్వం కనబడలేదు. ఆ మాట తండ్రితో చెప్పారు. తండ్రి, భూమిడలమంతా తిరిగాం, భూమి తవ్వి కూడా వెతికాం. దారిలో బలవంతులైన అనేక మంది దేవతలు, రాక్షసులు, పిశాచులు, ఉరగలను చంపాం. ఎక్కడా అశ్వం జాడ, అశ్వచోరుడు జాడ కానీ తెలియలేదు. బాగా ఆలోచించి మాకు కర్తవ్యం ఉపదేశించన్నాడు. సగరుడి కోపం వచ్చింది. వెళ్ళండి, భూమిని మళ్ళీ తవ్వండి, అశ్వాందాన్ని అపహరించిన వాడిని పట్టుకున్నాడు, పట్టుకున్నాకే తిరిగి రండి అన్నాడు. తండ్రి ఆజ్ఞను శిరస వహించి సగరపుత్రుడు తూర్పు దేశంతో మొదలుపెట్టి మళ్ళీ భూమిని తవ్వసాగారు. స్వస్తి, జయ శ్రీరామ్.